హాయ్ అండి, నమస్తే. నా పేరు శ్రీనివాసరాజు, నేను ఏపీ స్టేట్ ఈస్టర్న్ జియాలజిస్ట్ అండి. ఈరోజు మన గ్రౌండ్ వాటర్ సర్వీస్లో భాగంగా పల్నాడు జిల్లాలోని బెల్లంకొండ మండలం మాచాయి వలస గ్రామంలో గ్రౌండ్ వాటర్ సర్వేకి రావడం జరిగిందండి. దీంట్లో భాగంగా మనం ఈ సైట్లో నాలుగు పాయింట్లు సర్వే చేసి మంచి పాయింట్ రికమెండ్ చేసామండి. సో దగ్గరలో కూడా రిగ్ ఉందని చెప్పడం వల్ల రిగ్ కూడా రప్పించడం జరిగింది. చూడండి, మన దూరంలో కనిపిస్తుంది ఆ రిగ్ కూడా మనం ఇప్పుడు ఇచ్చిన పాయింట్ మనం రికమెండ్ చేయడం జరుగుతుందండి. ఈ పల్నాడు జిల్లాలో ఉన్న రైతు సోదరులందరికీ నాది ఒక చిన్న విన్నపం అండి. ఏంటంటే మీ పొలంలో కనుక ఎప్పుడైనా సరే ఇలాంటి రాళ్ళు కానీ కనిపిస్తే ఖచ్చితంగా మీరు జియాలజిస్ట్ని సంప్రదించడం చాలా చాలా మంచిదండి. ఒకసారి చూడండి, ఇవన్నీ రాళ్ళు గుట్ట గుట్టలుగా ఉన్నాయి చూడండి, గుంట రౌండ్ రౌండ్ గాన చూడండి. ఈ పొలం నిండా కూడా అదే రాళ్ళు అండి. మొత్తం అంతా కూడా ఆల్మోస్ట్ ఈ రాళ్ళతోనే ఎక్స్పోజ్ అయ్యి ఉందండి. సో ఈ రాళ్ళు ఉన్న చోట ఏంటంటే మనకి మెటమార్ఫిక్ రాక్ అండి. ఇదంతా ఏంటంటే సేల్ అండి, ఇదంతా సేల్ ఫార్మేషన్ అండి. సో ఇది ఏంటంటే సెడిమెంటరీ రాకే కానీ సెడిమెంటరీ రాక్ మెటమార్ఫిక్ అయ్యి సేల్ గా తయారవుతుందండి. సేల్ గా తయారయ్యే టైంలోని ఈ విధమైన గ్రౌండ్ వాటర్ ఫీజిబిలిటీ ఉంటుందండి. సో ఈ సేల్లో ఏంటంటే గ్రౌండ్ వాటర్ ఫీజిబిలిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీ దగ్గరలోని జియాలజిస్ట్ని సంప్రదించి మీరు బోర్లు కొట్టుకోవడం చాలా చాలా ఉత్తమం అండి. ఇప్పుడు మనకి లైవ్ లో ఆ బోర్వెల్ పాయింట్ డ్రిల్లింగ్ అవుతుంది. దాని యొక్క వీడియోలు మీకు దీని కంటిన్యూషన్ ఉంటుందండి. ఇంకా చూడండి, ఇక్కడ మనకి గ్రౌండ్ వాటర్ సర్వే అయిన తర్వాత మనకి బండి పెట్టడం జరిగిందండి. సో ఇప్పుడు ఇది డ్రిల్లింగ్ స్టార్ట్ అవబోతుంది. చూడండి, మీకు ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా, పైన అంతా ఏంటంటే రాళ్ళు గుట్ట గుట్టలుగా ఉన్నాయి. ఈ ఏరియాకి వచ్చేసరికి ఏంటంటే అలాంటి రాళ్ళు చాలా మట్టుగా లేవండి. అందువల్ల ఏంటంటే మనకి గ్రౌండ్ వాటర్ సర్వేలో మంచి పాయింట్ మనకి ఇక్కడ దొరికింది. చూడండి, ప్రతి రైతు సోదరులందరికీ నేను కోరుకున్నది ఏంటంటే, సో ఇలాంటి quality of ground water surveys మీరు అందరూ చేసుకుని ప్రతి రైతు సోదరులు కూడా లాభసాటిగా ఉంటారని నేను కోరుకుంటున్నాను. అంతేగాని ప్రతి రైతు సోదరులు కూడా నాలుగేసి బోర్లు ఐదేసి బోర్లు కొట్టి చాలా చాలా ఆర్థికంగా నష్టపోతున్నారండి. ప్లీజ్ యాజ్ ఏ జియాలజిస్ట్ గా నాది ఒక చిన్న విన్నపం, మీ దగ్గరలో ఉన్న జియాలజిస్ట్ని సంప్రదించి గ్రౌండ్ వాటర్ సర్వేలు చేయించుకొని ఇలాంటి రిజల్ట్స్ మీరు కూడా పొందుతారని కోరుకుంటున్నానండి. Thank you, bye.